ఏపీ మెడికల్ కాంట్రాక్ట్ ఎంప్లాయిస్ అండ్ సెక్యూరిటీ గార్డ్ వర్కర్స్ యూనియన్ AITUC అనుబంధ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జీజీహెచ్లో మాతా శిశు విభాగం వద్ద నూట ముప్పై ఎనిమిది జీవో ప్రకారంగా జీతాలు మంజూరు చేయాలని యూనియన్ అధ్యక్షులు కెవి రామయ్య అధ్యక్షతన నిరసన ధర్నా జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ Contract Labour Regulation and Abolition Act పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారం వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో, మంత్రులతో చేసుకున్న ఒప్పంద నియమ నిబంధనల ప్రకారం కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ఏళ్ల తరబడి పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డ్స్కు నూట ముప్పై ఎనిమిది జీవో ప్రకారంగా పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు మంజూరు చేయాలని తెలిపారు. సీఎల్ అమలు చేయాలని, అదనపు డ్యూటీల బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని, యూనిఫామ్ కుట్టుకూలీ తక్షణమే ఇవ్వాలని, జీతం పేస్లిప్పులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. పీఎఫ్, ఈఎస్ఐ కార్మికుల ఖాతాలో ఎంత జమైందో కంప్యూటర్ ఆపరేటర్ నియమించి సమాచారం తెలియజేయాలని, జీవో ప్రకారంగా జీతాలు మంజూరు చేసేందుకు ఆసుపత్రి సూపరింటెండెంట్ జోక్యం చేసుకోవాలని అన్నారు. కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడి కనీస వేతనాలు అమలు చేయించాలని, కాంట్రాక్టర్కి ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని, సూపరింటెండెంట్ తక్షణమే స్పందించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నూట ముప్పై ఎనిమిదో జీవో ప్రకారంగా జీతాలు, సెక్యూరిటీ గార్డ్స్ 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 నూట ముప్పై ఎనిమిదో జీవో ప్రకారంగా జీతాలు, కనీస వేతనాలు, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సీఎల్స్ తక్షణమే, సీఎల్స్ తక్షణమే. డ్యూటీల బకాయి వేతనాలు, డ్యూటీల బకాయి వేతనాలు, డ్యూటీల బకాయి వేతనాలు, కూలి తక్షణమే, కూలి తక్షణమే, యూనిఫామ్ కుట్టుకూలి తక్షణమే, యూనిఫామ్ కుట్టుకూలి తక్షణమే, యూనిఫామ్ కుట్టుకూలి తక్షణమే. జీతాలు పే స్లిప్పులు, జీతాల పే స్లిప్పులు, జీతాల పే స్లిప్పులు, జీతాల పే స్లిప్పులు, జీతాల పే స్లిప్పులు. జిల్లాలే A P A P medical employees and security workers union Zindabad, AITUC Zindabad, AITUC Zindabad, AITUC. ప్రకారంగా నూట ముప్పై ఎనిమిదో జీవో ప్రకారంగా కనీస వేతనాలు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలతో పాటుగా పిఎఫ్, ఈఎస్ఐ పోగా వీళ్ళ ఖాతాలో పద్నాలుగు వేల రూపాయలు పడాలి. కానీ కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే మంజూరు జరుగుతూ ఉంది. కాంట్రాక్టర్కి ఇప్పటికే మూడు సార్లు వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోవడం లేదు. మేమేమడుగుతున్నాం అంటే, కాంట్రాక్టర్ రెస్పాండ్ అయినా అవ్వకపోయినా ఆసుపత్రి సూపరింటెండెంట్ బాధ్యత కాబట్టి ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు జీవో ప్రకారంగా, ఎంఓయు ప్రకారంగా మాకు జీతాలు.